పొద్దున్నే నిద్రలేగానే ఫస్ట్ Kishore గారు చేసే పని ఏంటంటే మొక్కలు చూసుకోవడం, మెడిటేషన్ చేయటం, వచ్చి మొక్కలు చూసుకోవడం. ఈ చెట్టు ఫస్ట్ నెట్ని తాగడానికి ట్రై చేస్తుంది. Hello, all the best. Try చేయడం ఏంటి, తాకేసింది. కంగ్రాచులేషన్స్. ఓ, ఇంకొకళ్ళు అక్కడ తాకారు. కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్. స్లోగా మనకే తెలియకుండా ఇవన్నీ పెరిగిపోతాయి. మన జీవితంలో ఒకటైపోతాయి. ఎంతలోకి వింటర్ వస్తుంది, అన్నీ మాయం కూడా అయిపోతాయి. పుట్టుక నుంచి చావు దాకా ఒకే సంవత్సరంలో అన్నీ చూపిస్తాయి, నేర్పిస్తాయి ఈ వెజిటబుల్ గార్డెన్.